అస్మద్గురుభ్యో నమః. వినాయక నిమజ్జనం ఏ రోజు చెయ్యాలి? ఇది ప్రశ్న. ఇది కూడా నిమజ్జనం చేసేటప్పుడు ఇలాంటి తిథిలో, ఇలాంటి నక్షత్రంలో ఇలాంటి పద్ధతులు ఉన్నాయి కొన్ని, లేదంటే లేదు. దానికి ఒక విశేషం ఉంది. ఆగమ శాస్త్రంలో అంటే దేవాలయ నిర్మాణ శాస్త్రము, దాంట్లో ఏం చేస్తారంటే ఓ పెద్ద గుడి కట్టాలనుకోండి, ఒక్కసారి కట్టలేరు. అందుకు నాకు బాలాలయము అని చెప్పి ఓ చిన్న ఆలయం కట్టి చిన్న విగ్రహాన్ని పెట్టి దాని మీద వచ్చిన డబ్బులతోటి క్రమంగా ఓ ఏడాది లోపల చుట్టుపక్కలంతా కూడా మంచి గుడి కడతారు. ఇప్పుడు ఈ బాలాలయం మూసేయాలి. బాలాలయంలో విగ్రహం ఉంటుంది కదా, ఈ విగ్రహం అక్కడ అట్టే పెట్టడానికి వీల్లేదు, అది ప్రవహించే నీటిలో వదిలిపెట్టేయాలి. అక్కడే అట్టే పెడితే ప్రమాదం జరుగుతుంది. అలాంటి ప్రమాదాలు ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు డెబ్బైలో జరిగాయి, ఆ తర్వాత తీశారు అది. అలాగే వినాయక నిమజ్జనం కానీ మరొకటి కానీ చేసేందుకు కొన్ని పద్ధతులు ఏమిటంటే, మీరు మూడు రోజులు పూజ అనుకున్నారా, మూడో రోజు అవుతుండగానే వినాయక విగ్రహం కదపండి. ఆ మూడో రోజు తిథి చూసుకోండి. తిథి అంటే ఏమిటి? షష్ఠి, లేకపోతే అమావాస్య, ఇలాంటివి ఉంటాయి. అమావాస్య, చతుర్దశి, ఇలాంటి తిథులు కాకుండా పంచాంగంలో చెప్తారు, ఆయా తిథుల లోపల వినాయక నిమజ్జనం చెయ్యండి. కానీ మనం మూడు రోజులు అయిపోయింది, మర్నాడు కుదరలేదు, అందుకని మూడు రోజులు కానీ ఒక్కసారి వినాయకుడిని గచ్చతాం పునరాగమనాయచ అంటాం. అయ్యా నీతో పని అయిపోయింది, వెళ్ళిరా మళ్ళీ వద్దుగాలే అంటామే. ఇదనమాట అర్థం అక్కడ. ఆ పని చెయ్యాలి. అలాగే వీలున్నంత వరకు మంగళవారాలు కానీ మంగళవారాలు దయచేసి నిమజ్జనం చెయ్యవద్దు. కొంతమంది శుక్రవారాలు కూడా మార్చుకున్నారు దాన్ని, అంచేత ఇది కూడా వద్దు. ఇదొకటి. చవితి నాడు స్వామి ఆవిర్భవించాడు కదా, అందుకని చవితి కూడా వద్దు. ఇలాగే నక్షత్రాలు కూడా మనకి పంచాంగంలో కనిపిస్తాయి, అది చూసుకోండి. దురదృష్టం ఏమిటంటే వినాయకుడి పూజ లోకల్ ఎమ్మెల్యే ఏ టైంకి ఇస్తే ఆ టైంకి ప్రారంభిస్తారు. వినాయక నిమజ్జనం లోకల్ లీడరు ఏ మధ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ రోజు డేట్ ఇస్తారో మనకి అలవాటైపోయింది కదా, దురదృష్టం. ఎక్కడైనా మీరు అలాగే ఒక ఆయన జోక్ చెప్పాడు వెనకటి రోజుల్లోనూ, ఏలూరు పట్టు ఆయన ఎవరు నిడదవోలు అచ్యుతరామ గారిని బుర్రకథ చెప్తూ, ఎవరైతే ఎదురు రాకుండా ఉండాలంటామో అలాంటి వాళ్ళే వచ్చి మినిస్టర్లుగా ఉండి రిబ్బన్ కటింగ్లు చేస్తుంటేనే ప్రాజెక్టులన్నీ పడిపోతున్నాయి అన్నాడు ఆయన పంతొమ్మిది వందల అరవై రెండులో. ఇలాగ నియమాలు చూడండి, మీరు పెద్దల్ని గౌరవించండి, అందరినీ గౌరవించండి. కానీ ఆగమశాస్త్ర నియమాలు అంటే దేవాలయ నిర్మాణము, దేవాలయ ఆచారములు, వీటిని పాటించండి. మీరు దానికి తగ్గట్టుగా రోజు చూసుకోండి, పద్ధతి చూసుకోండి. మన నిమజ్జనం కంటే ముందు డీజేలు, డ్యాన్సులు, దాని మీద ఊరేగడాలు, అక్కడి నుంచి ఈ పార్టీ వాళ్ళు వాళ్ళని తిట్ట, ఆ పార్టీ వాళ్ళు వీళ్ళని తిట్ట, ఇద్దరు కలిసి ఇంకోళ్ళని తిట్ట, ఇవి ఎక్కువైపోయాయి తప్ప నిమజ్జనంలో ఉండే విశేషం గమనించలేరు. ఒకప్పుడు నిమజ్జనం చేస్తూ పల్లెటూళ్ళలోనూ వాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకునేవారు. వినాయక మా కోసం తొమ్మిది రోజులుగా ఉన్నావయ్యా, నేను ఇక్కడ పెడుతున్నాం స్వామి, ప పొలాల్లో పెడుతున్నాం, మాకు చక్కగా సంపదలు ఇవ్వయ్యా స్వామి, దండాలు పెట్టేవారు. అలా ఎవరికైనా ఉందా? నిమజ్జనం జరుగుతుంటే అక్కడ నిలబడ్డం, ఆ వినాయకుడు ములుగుతుంటే ఇలా నిలబడి పోజిచ్చి ఫోటో అక్కడి నుంచి దాన్ని శుభ్రంగా వైరల్ చేయడం, ఇదైపోయింది. అంటే అర్థం ఏమిటి? అసలు తత్వం కంటే కొసరు తత్వం ఎక్కువైపోయింది. శ్రద్ధ కంటే కూడా మనకి ప్రాముఖ్యం దేనికి ఇచ్చాం? ప్రచారానికి ఇచ్చుకుంటున్నాం. అంచేత వినాయకుడు ఆనందపడడు అలాంటి వాటికి. మనలో భక్తి, శ్రద్ధ, విశ్వాసము ఇది గమనించండి. అందుకనే మన ఇళ్లల్లో పసుపు గౌరమ్మని పెడతారు, పసుపు వినాయకుడిని పెడతారు. పూజ అయిపోయిన తర్వాత ఆ పసుపు ముద్ద ఏం చేస్తారో తెలిసిన బాక్స్లో పెట్టి లోపల దాచుకుంటారు, లేకపోతే తులసి కోటలో పెడతారు. ఒకప్పుడు చిన్న వినాయకుడిని చేస్తే మట్టి వినాయకుడిని అంత దూరం తీసుకెళ్ళారు పాపం, అంటే తులసి కోటలో పెట్టేవారు, రావి చెట్టు మొదట్లో పెట్టేవారు. గట్టిగా వర్షం పడింది అనుకోండి, అది కరిగిపోతుంది, చెట్టుని ఎలా తీసేసుకుంటుంది. ఇది అర్థం. ఇలా చేయండి, అది క్షేమం కలుగుతుంది. స్వస్తి.